హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మొన్నటిదనమాట. మొన్నంటే ఇంకా మంగళవారం రోజుదండి. ఇంకా పొద్దున్నే ఇంకా టిఫిన్ అది చేస్తున్నాను అనమాట. ఆ రోజైతే ఉప్మా అయితే చేస్తున్నానండి. వర్షం పడుతుంది, ఉప్మా అంటే బాగుంటుంది కదా కొంచెం. అలాంటప్పుడు ఏదో ఉప్మా పొంగలి ఇలాంటివి బాగుంటుంది అని అనిపిస్తుంది నాకు. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఉప్మా చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఉదయాన్నే ఇంకా హడావిడైపోయిందండి. లంచ్ బాక్స్ పెట్టాలి, ఇంకా టిఫిను అన్నీ చేయాలి. అది కాక వర్షం పడుతుంది కదా, కరెంట్ ఒక్కొక్కసారి ఉండిద్ది, ఒక్కొక్కసారి పోతూ ఉంటుంది. ఇంకా నేను కూర అయితే మటుకు వంకాయ ఇంకా మునక్కాయ వేసి మసాలా కూర చేశానండి. మంచిగా లంచ్ బాక్స్లోకి ఒక్కొక్కసారి బాగుంటుంది కదా అనిపిస్తుంది నాకు. అలాగా మంచిగా చేసి పెడితేను ఇంకా అదైతే చేసి పక్కనైతే పెట్టేసి ఇంకా నేనైతే మటుకు ఉప్మా లాస్ట్లో చేస్తాను అనమాట. తినే టైంకి వేడిగా ఉంటే బాగుంటుందని చెప్పి ఇంకొక పక్క నీళ్లు పెట్టేశాను, వేడి నీళ్ళు. త్వరగా అవ్వాలంటే ఇంకా వేడి నీళ్ళు అయితే పక్కన పెట్టేస్తానమాట. ఆ రోజు చేసిన మిస్టేక్ ఏదైనా ఉందంటే రవ్వ వేపించలేదండి. ఇంక వేపించకుండా హడావిడిలో ఇంకా త్వర త్వరగా చేసేసాను అనమాట. ఇంకా అందుకని చెప్పి కొంచెం పచ్చి వాసన అనిపిస్తుంది కదా, అలా అనిపించింది నాకు ఎందుకోను ఉప్మా అయితే మటుకు. ఇంకా అలా అయితే ఉందని చెప్పి ఇంక ఏమీ మాట్లాడకుండా గమ్ముగా అక్కడ పెట్టేసి గమ్ముగుంటా. ఏదైనా మిస్టేక్ ఉన్నిందనుకోండి ఇంకేం చెప్పను పైకి, ఇంక గమ్ముగా ఉంటాను. బాగుందా లేదని కూడా అడగను అనమాట. అదే అంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి మనం తొందరగా చేసేయాలి అనే కంగారులో ఇంకా చేసేది కూడా ఇలా అయిపోయిద్ది అనమాట. ఇంక నేనైతే మటుకు ఇంకా లంచ్ బాక్స్కి అన్నీ రెడీగా ఉన్నాయి కదా, ఇంకా మధ్య మధ్యలో ఇంక మిగతా పనులు చేసుకుంటా ఇంకా లంచ్ బాక్స్ కూడా పెట్టేద్దామని చెప్పి ఇంకొచ్చేసాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే రెడీగా ఉంది. ఇంక మా వారైతే స్నానం చేసి ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేస్తున్నారనమాట. ఇంకా టిఫిన్ అడగంగానే పెట్టేస్తాను. కూర అయితే మటుకు భలే వచ్చిందండి. వంకాయలు మునక్కాయ లేతగా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పి కొంచెం లంచ్ బాక్స్లో కంటే కూర కలిసి రావాలి కదండి. ఇంకా రెండు గాయలు మూడు గాయలు వేసి చేస్తే అది సగానికి కూడా రాదనమాట. మళ్ళీ మధ్యాహ్నం ఇంకొక కూర వండాలంటే ఇంకొక పనిలాగా అనిపిస్తుంది ఈ మధ్య నాకు ఈ ఎండలకి. ఇంకా అందుకని చెప్పి మంచిగా టమాటాలు, ఎర్రగడ్డలు, ఈ మునక్కాయలు, వంకాయలు అన్నీ మరిగిన్ని వేసి మసాలా వేసేసి చక్కగా వండేసాను. మసాలా కూర అంటే మా లడ్డుగాడికి కూడా ఇష్టమే కదా, ఇంకా మళ్ళీ కూర అయితే వండాల్సిన అవసరం లేదనమాట. ఇంకా చక్కగా అదే తినేశాడు. ఇంకా నిన్న పెడదాం అనుకున్నాను కానీ వీడియో నిన్నైతే మటుకు పడుకొని ఇంకా ఆరింటికి లేచాను. ఐదు నలభై ఐదు అయిపోయిందిలేండి ఇంక లేచేసరికేను. ఇంకా అప్పుడు ఆ టైంలో ఇంక ఎడిటింగ్ ఇవన్నీ ఏం చేద్దామని చెప్పి ఇంక నేనైతే పెట్టలేదన్నమాట వీడియో అయితే. సర్లే ఇవాళన్నా పెడదామని చెప్పి ఇంకా చక్కగా పెట్టేస్తున్నాను.
అందరూ అడుగుతూ ఉంటారు కదా, కవర్లో ఎందుకు పెడతారక్క బాక్స్ అనేసి. ఇంకా మన కూర అన్నీ పెడతాం కదండి, మజ్జిగ, పెరుగు, కూర అన్నీ కూడాను. ఇంకా కొంచెం అంటే కొంచెం కూడా కదలకుండా ఉండకుండా ఉండవు కదా ఆయిల్ అనేది, ఆ మజ్జిగలో వాటరు అవన్నీ కూడాను. ఇంకా ఒక్కొక్కసారి ఇంకా లంచ్ బాక్స్లో పెట్టినప్పుడు ఆ బాక్స్ అంతా కారి బ్యాక్ అయిపోయిద్ది. అలా కాకుండా ఇంకా కవర్లో పెట్టాను అనుకోండి, ఒకవేళ మిస్టేక్ అయింది అనుకోండి, కొంచెం కారింది అన్నా కూడా నూనె అలాంటిది ఇంకా ఆ కవర్కి అంటుకుపోయిద్ది అనమాట. ఇంకా ఆ కవర్ తీసి పడేస్తే సరిపోయిద్ది. లేకుండా మామూలుగా పెట్టేశాను అనుకోండి, అటు ఇటు తొణుకుతూ ఇంకా బ్యాగ్ మొత్తం అవ్వద్ది. రోజు బ్యాగ్ ఉతకాలన్నా కూడా మనం ఉతకలేం కదండి. రోజు లంచ్ బాక్స్ ఉతకాలన్నా కూడాను అది ఆరడం కూడా కష్టమేను. మళ్ళీ నిద్రలేసి క్యారేజ్ పెట్టాలి. ఇంకా అందుకని చెప్పి ఇలా చక్కగా ఇంకా కవర్లో కట్టేస్తానమాట. ఇంకా అది ఏదన్నా ఉన్నా కూడా కొంచెం ఆయిల్ అది ఇంకా ఆ కవర్కి అయితే ఆ కవర్ అయితే తీసేసి మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో కొత్త కవర్ అయితే పెట్టేస్తాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే చక్కగా పెట్టేశాను కదండి, ఇంకొక పని అయిపోయింది అని అనిపించిద్ది. లేకపోతే ఇంకా లంచ్ బాక్స్ ఎప్పుడు పెడతావు పెట్టు పెట్టు అంటానే ఉంటాడు అనమాట మా ఆయన. ఇంకా తొందర అనమాట, ఇంకా నేను లేటుగా పెడతానేమోనని చెప్పి అందుకే ముందు పక్కన పెట్టేసి ఇంకా ఆయనకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. ఉప్మాలో కొంచెం మిరపకాయలు కూడా ఎక్కువ వేసానండి. ఇంకా అందుకే చట్నీ కానీ ఇంకా ఊరగాయ కానీ ఏం వేయకుండా మామూలుగానే పెట్టేస్తున్నాను అనమాట. ఈ ఉప్మా చేసినప్పుడల్లా మా లడ్డుగాడితో వాదన అంటే వాదన కాదు. ఇంకా నేను ఉప్మా తిన్నంటే తిన్నని చెప్పి కూర్చున్నాడు నిన్న వాదనకి. ఇంకా సర్లే వాడిని ఎందుకు బలవంత పెట్టడం అని చెప్పి వాడికి కొంచెం మ్యాగీ అయితే ఉన్నిందనమాట. ఆ మ్యాగీ చేసి ఇచ్చాను, ఇంకా గమ్ముగా తినేశాడు. ఒక్కొక్కసారి అంతేనండి, భలే వాదన పెట్టేసుకుంటాడు అనమాట. వాదన అంటే వద్దు నేను తిననని చెప్పి అలిగి కూర్చోవడం. ఇంకా అందుకని చెప్పి ఇంకా వాడికి మ్యాగీ అయితే చేసిచ్చి ఇంక నేనైతే తిన్నాను. ఉప్మా అయితే జారుగా అంతా బాగా కుదిరింది కానీ కొంచెం వేపించలేదు. నిన్న అయితే వీడియో ఎలా ఉందండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.